Okay, hi friends, welcome to Khaleel Academy jobs YouTube channel. Ap గ్రామ సచివాలయం third నోటిఫికేషన్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. పూర్తి డీటెయిల్స్ చెప్తాను, చివరి వరకు చూడండి. టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. చూస్తున్నారు, లైక్ చేయకుండానే వెళ్ళిపోతున్నారు. సో ఒక చిన్న లైక్ చేస్తే నాకు ఎంతో మోటివేషన్గా, సపోర్ట్గా ఉంటుంది మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకోసం తీసుకురావడానికి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వస్తాను. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అనేసి మనకి న్యూస్ అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయాల్లో ఖాళీలను త్వరలో భర్తీ చేస్తామని మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు తెలిపారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ పాయింట్ చూడండి. ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఉన్నాయి కదా, వైఎస్ జగన్ గారు ఉన్నప్పుడు పెట్టినవి. ఆ గ్రామ వార్డు సచివాలయాల్లో వేకెన్సీస్ని త్వరలో భర్తీ చేస్తామనేసి మంత్రి గుమ్మిడి సంధ్యారాణి గారు అయితే ఒక న్యూస్లో, I mean ప్రెస్తో మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందనమాట. అలాగే ఉన్నత చదువులు కలిగిన ఉద్యోగులకు ప్రమోషన్లు కల్పిస్తామని చెప్పారు. ఖాళీలు ఎక్కువగా ఉండడంతో మిగిలిన ఉద్యోగులపై భారం పడుతుందని, దీన్ని తగ్గించేందుకు చర్యలు చేపడతామని పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, ఇది నిజంగానే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయాల్లో ఖాళీలకు సంబంధించి మనకి వైఎస్ జగన్ గారు ఉన్నప్పుడు గ్రామ సచివాలయం వన్, గ్రామ సచివాలయం టూ నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. ఓకేనా? అలాగే పోతూ పోతూ వెటనరీకి సంబంధించి ఒక పన్నె పద్దెనిమిది వందల చిల్లర వేకెన్సీస్ని ఆయన భర్తీ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి first time third notification related ఒక న్యూస్ అయితే వచ్చింది బయటికి. సో ఇదే ఆ న్యూస్. Ap గ్రామ వార్డు సచివాలయాల్లో ఖాళీలను త్వరలోనే భర్తీ చేస్తామనేసి మంత్రి గారైతే తెలియచేస్తున్నారు. ఇది నిజంగానే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. సో గ్రామ వార్డు సచివాలయాల్లో మనకి రకరకాల పోస్టులు అయితే ఉంటాయి. విఆర్ఓ నుంచి పంచాయతీ కార్యదర్శి అనేసి, అలాగే అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటనరీ, వెటనరీ అంటే ఎనిమల్ హస్బెండరీ అసిస్టెంట్, ఇలా రకరకాల పోస్టులు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి మీరు ప్రిపరేషన్ మొదలు పెట్టవచ్చు. ఓకేనా? సో త్వరలోనే భర్తీ చేస్తామని చెప్తున్నారు. సో ఇది నిజంగానే గుడ్ న్యూస్ అండి. మీరు ఏమనుకుంటున్నారు దీనికి సంబంధించి? నోటిఫికేషన్ వస్తుందా నిజంగానే? కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ జాబ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకొని పెట్టుకోండి. Thank you.